C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
అని చెప్పి
యా,
ఏమైంది బ్రేకప్?
ఇంకా అది అంతే.
అంత ఎమోషన్ అయ్యావు కదా, బ్రేకప్ రీజన్ ఏంటి?
రీజన్ తన తనొద్దనుకున్నాడు.
ఉమ్.
పెళ్ళి అంతా ఫిక్స్ అయ్యాక ఇంట్లో చెప్పాక he was like first కొంచెం నేను యాక్టర్ అన్న ఇష్యూ ఉండింది వాళ్ళ ఇంట్లో, యాక్టింగ్ వద్దు ఇది అది అని చెప్పి.
ఉమ్. ఉమ్.
నేనేంటంటే యాక్టింగ్ వద్దు అనకండి, మేబీ ఓకే నా క్యారెక్టర్స్ మీకు బోల్డ్ అనిపిస్తే ఒక మిడ్ పాయింట్కి వద్దాం, అట్లా మరీ అది వద్దు ఇది వద్దు అని కాకుండా మన ఇద్దరం మీరు ఒక దగ్గర కాంప్రమైజ్ అవ్వండి, మేబీ మంచి రోల్స్ వస్తే పాజిటివ్ రోల్స్ వస్తే చేయమని చెప్పండి. సో అలా అలా ఏదైనా ఆన్ స్క్రీన్ కిసింగ్ అలాంటివి వద్దు అని చెప్పడంలో మీనింగ్ ఉంది.
ఉమ్.
కానీ యాక్టింగే వద్దంటే నా ప్యాషన్ కదా, నేను ఇన్ని ఇయర్స్ కష్టపడి సంవత్సరానికి ఒక సినిమా చేశాను నేను అంతే, దానికి పెద్దగా ఏం చేసింది లేదు నేను.
ఉమ్. ఆ. ఉమ్.
సంవత్సరానికి ఒక సినిమా చేశాను నేను, అది కూడా లాగేసుకుంటే ఎట్లా నా ప్యాషన్ లో.
ఉమ్.
నేను ఆ నేను యూట్యూబ్ ఇవన్నీ చేయడానికి చేయకపోవడానికి రీజన్ కూడా అదే, నేను యాక్టర్ లాగా యాక్టింగ్ లోనే ఉండాలి దీనివల్ల అని అనుకున్నాను. నేను నా ఓన్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా ఫస్ట్, దానికి మళ్ళీ ఒక పెద్ద, మీకు తెలుసు ఎంత పెద్ద ప్రాసెస్ అది.
ఆ. ఆ.
ఇలా ఇవన్నీ అనుకొని అన్ని వచ్చి ఆగిపోయింది కరెక్ట్ టైంకి.
ఉమ్.
సో వాళ్ళు అది అన్నారు. అండ్ జాబ్, నేను జాబ్ లేదు ముందు నా దగ్గర, జాబ్ లేదంటే మళ్ళీ జాబ్ తెచ్చుకున్నా నేను, జాబ్ వచ్చింది.
ఉమ్.
And then they thought I I'm dominant, అసలు నేను డామినెంట్ పర్సనాలిటీయే కాదు.
ఉమ్. ఉమ్.
సో ఏంటి నన్ను డామినెంట్ పర్సనాలిటీ అంటున్నారు అని వాళ్ళకి నేను నా బేసికల్ గా నచ్చలేదు
నచ్చలేదు. ఫీల్ అయ్యావు. ఆ కుక్క ఆ బొమ్మ, ఆ డాగ్ బొమ్మ, నీ డాగ్ బొమ్మ వల్ల మళ్ళీ రికవర్ అయ్యావు.
వాళ్ళ పేరెంట్స్ కి. బాలుగాడు డాగ్ కాదు అది, పోలార్ బేర్ అది.
బాలు సారీ వల్ల నాకు అది అర్థం కాలేదు. అది ఒకటి ఒకటి ఉంటుంది కదా, నువ్వు ఇలాగ అనుకుంటుంటే ప్రేమ ఇలా చేసి
అవును అది. సో బేసికల్ గా ఏమైందంటే నేను హ్యూమన్ బీయింగ్స్ తో కట్ అయిపోయా, దాంతో మాట్లాడ చేసా. సో దాన్నే ఇట్లా ఆడుతా ఉంటాను అనమాట దాంతో.
ఆ,
And it feels so nice ఇట్లా ఆడుతుంటే. హౌస్ లో అందరు ఎక్కరిస్తారు నన్ను, అది బయటకు వచ్చిందని ఎక్స్పెక్ట్ చేయలే వస్తుందని.
ఆ, ప్రేమ ఇలా చూస్తుంది ఏమైంది దీనికి?
ప్రేరణ వాళ్ళందరూ తెలుసు, అలవాటు వాళ్ళకి ఎవ్రీడే.
ఆ, సోనియాకి నీకు పడదా?
అలా అసలు ఏం లేదు. సోనియా నా బెడ్ మేట్ ఉండే ఫస్ట్.
యాక్చువల్లీ నేను అడగడానికి రీజన్ ఏంటంటే, సోనియా నా ఇంటర్వ్యూలో ఒక అమ్మాయి బిగ్ బాస్ హౌస్ లో స్మోక్ చేద్దామని అను స్మోక్ చేద్దామని అనుకుంది, బట్ నేనే చెప్పి వద్దు స్మోక్ చేయొద్దు అని ఆపించా అని చెప్పి ఒక స్టేట్మెంట్ తను చెప్పడం జరిగింది అనమాట.
ఓకే
అది చెప్పంగానే ఫస్ట్ నీ మీదకి వచ్చింది ఆ ఎఫెక్ట్ కూడా. లైక్ అందరూ కొంతమంది నేను సీత ఏమో సీత ఏమో అని అనుకున్నాను.
ఓకే లేదు లేదు, నా
నీది కాదు కదా. యా. ఇది ఇది ఒక ఇది అది ఆ మాట ఇలా అనడం జరిగింది. అది ఎవరికి చెప్పింది? మీకే కానీ ఏమైనా చెప్పిందా అది, లేకపోతే ఇంకెవరికైనా చెప్పడం జరిగిందా?
లేదు, నాకు నాకు తెలియదు ఎవరికి చెప్పిందో. బట్ నాకు అంత బాండ్ అయితే సోనియా చెప్పేంత బాండ్ అయితే లేదు.
లేదు.
లేదు. సో నాకైతే చెప్పలేదు. బేసికల్ గా నాకు స్మోకింగ్ హ్యాబిటే లేదు because of my migraine.
ఉమ్, Hmm.
ఇంకే రీజన్ కాదు. ఆ- నా ఫ్రెండ్స్ అందరూ స్మోక్ చేస్తారు, బట్ నాకు ఆ హ్యాబిట్ లేదు because నాకు మైగ్రేన్ ఉంది అండ్ నాకు ఆ స్మెల్ ఉంటేనే పడదు అసలు చుట్టుపక్కల, నేను అది దూరం ఉంటా.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
సో నాకైతే చెప్పలేదు తను, మరి ఎవరు చెప్పిందో కూడా I don't know.
Hmm. Yeah.
తనే తను చెప్పలేదు ఆ పేరు.
పేరు చెప్తారు, అది పెట్టి ఆపేసింది.
ఇది బాగుంది.
అది బాగా నా interview- ఆ, నా ఇంటర్వ్యూలోనే అది చెప్పడం జరిగింది.
Open end question.
అది బాగా వదిలేస్తున్నా.
మీరే మీ ఊహలకే వదిలేస్తున్నారు.
అది నేను చెప్పను అన్నాను. అదేమో ఫుల్ ఆ బిట్ అలా ఎవరు ఎవరు క్వశ్చన్ మార్క్ గా మారింది.
లేదు, అసలు ఏం కాదు. నాకైతే అసలు బాండ్
అది ఏంటి, అది ఎవరితో చెప్పిందా ఏంటా అనేది నేను అడుగుదామని.
నాకు తెలియదు ఎవరు చెప్పిందో అసలు. ఎవరు అనుకో ఏమో.
పవర్ పఫ్ గర్ల్స్
ఎందుకు ఇంకా చెప్పేయండి ఎగ్ పఫ్ అని. నాకేం ప్రాబ్లం లేదు. అయ్యో అసలు పవర్ పఫ్ గర్ల్స్ పేరే నేను ఇవ్వలేదు, నేను పెట్టుకోలేదు. ప్రేరణ వచ్చి మీ ముగ్గురు నడుచుకుంటూ వస్తుంటే ఏ మీరు పవర్ పఫ్ గర్ల్స్ అన్నది.
కాంబో చాలా బాగా నచ్చింది, కానీ మధ్యలోనే మీరు బ్రేక్ అవ్వడం జరిగింది, కొంచెం కొంచెం దూరం అవ్వడం జరిగింది.
Yeah. మధ్యలో కొంచెం
అదే egg puff,
egg puff girls నాకు ఇష్టం. ఎగ్ పఫ్ బాగుంది క్యూట్ గా.
ఈ పవర్ పఫ్ కాస్త ఎగ్ పఫ్ అయిపోయింది. ఆ, ఎందుకు మీ ఇద్దరు మీ అందరం ఈ ఆ కాంబోలో మధ్యలో ఎందుకు డిస్కషన్స్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ రావడానికి రీజన్ ఏంటి?
పెద్ద పెద్ద డిస్టర్బెన్సెస్ ఏమి లేవు, ఆ, చిన్న చిన్న disturbances.
Hmm.
That is because Vishnu Prithvi close అవ్వడము నైనికకు నచ్చేది కాదు. తను దూరం అయిపోతుంది మనకి, తను దూరం అయిపోతుంది, అటువైపు వాళ్ళ సైడ్ వెళ్ళిపోతుంది, ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్. నేనుండి లెటర్ బి హ్యాపీ నేను, ఎందుకు అట్లా మనం అంత ఫోర్స్ కూడా చేయకూడదు.
ఉమ్,
విష్ణు మాతో కూడా ఉండేది, తను వాళ్ళతో కూడా ఉండేది తన పృథ్వీ తోటి. బట్ పృథ్వీతో ఎక్కువ టైం మెల్లమెల్లగా ఎక్కువ టైం అటు వెళ్ళిపోయేసరికి నైని చిన్నది,
ఉమ్. ఏ- ఏ- అంటే
ఆ, ఎప్పుడు అటు అటు వెళ్ళిపోతుంది ఏంటి, మనతో ఉండట్లేదు, నేను సపోర్ట్ చేయట్లేదు, మనల్ని సపోర్ట్ చేయట్లేదు అని అలా అలా నైనికి అనిపించింది.
ఉమ్,
అందుకే అలా డిఫరెన్సెస్ వచ్చేసరికి నేను ఒకటే చెప్పాలి ఇద్దరికి, మీరు మేము ఆ ఒకటే డిసైడ్ అయ్యాం బిఫోర్ ఈవెన్ బికమింగ్ ఫ్రెండ్స్. మేము ఏమనుకున్నామంటే గేమ్ గేమే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్, మీ మీద నాకు ఏమైనా పాయింట్స్ వస్తే నామినేట్ చేస్తా, నీ మీద పాయింట్స్ వస్తే నామినేట్ చేస్తా. మేము అందరం డిస్కస్ చేసుకున్నాం ఆల్రెడీ. అండ్ ఈ వీక్ ఒకవేళ లాస్ట్ వీక్ వైల్డ్ కార్డ్స్ వచ్చే వీక్ ఒకవేళ వైల్డ్ కార్డ్స్ కాకపోతే విష్ణు నామినేషన్ నేనే, అది నాకు తెలుసు.
ఉమ్,
నేను చీఫ్ గా ఉన్నప్పుడు ప్రెషర్ ఎక్కువ తీసుకున్నాను, విష్ణు నామినేట్ చేద్దాం అనుకుంది. సో అదేమి పెద్ద ఇది కాదు, మేము అందరం అనుకున్నాం గేమ్ గేమే అని. అది బట్ కట్ అయిందని అయితే నేను ఎక్కడ అనుకోలేదు. నేను నేను అంతే ఇదిగా ఉన్నాం.
ఉమ్.
విష్ణు కొంచెం <coughs> ఎక్కువ టైం మాతో స్పెండ్ చేయలేదు అంతే, అదే difference.
Friends
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe.